ఎందుకంటే నాకు ఈ మధ్య వినబడుతున్నారు కాబట్టి మీ కొడుకుల నాకు చెప్పాల్సిన బాధ్యత నాది మీ అందరికి ఇప్పుడు ఇక్కడ పెన్షన్ వచ్చిన వాళ్ళు ఎవరు పెన్షన్ పెన్షన్ బీడీ పెన్షన్ కానీ పెద్ద మనుషులు పెన్షన్ కానీ ఒక చేయిస్తున్నామా చాలా మంది ఉన్నారు వైపు అంటే దగ్గర దగ్గర మీకు తొమ్మిది పదిహేను కేసీఆర్ వచ్చినప్పటి నుంచి వస్తుంది పెన్షన్ దగ్గర పెన్షన్ పైసలు తంగు మనిపి బ్యాంకు వస్తాయా లేదా మధ్యలో వచ్చిస్తారా వస్తాయి నువ్వు పోతావు మంచి జేబులో పెట్టుకుంటావు వెళ్ళిపోతావు అవునా రైతు బంధు వచ్చిన ఉన్నారు ఎవరైనా రైతు బంధు రైతు బంధు చేరులు ఎత్తుండ్రే గట్టిగా బాబు రైతు చేరుచాడు నీ రైతు బంధు పైసలు ఎటుకు వస్తాయే బ్యాంక్ వస్తాయి కదా డైరెక్ట్ బ్యాంక్ లోకి వస్తాయి టింగు మన సపోర్స్ నీ ఫోన్ లా నువ్వు పోతావు జేబులో పెట్టుకుంటావు పోతావు కళ్యాణ్ లక్ష్మి వచ్చిన ఎవరినిక కళ్యాణ్ లక్ష్మి చెప్పొచ్చినారు ఎవరన్నా కళ్యాణ లక్ష్మి వచ్చింది ఎవరంటే నీకు చెక్ వచ్చింది నీ బెట్న వచ్చింది కదా వచ్చింది పోయిన పైసలు తీసుకున్నావు అయిపోయింది ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు రైతు బంధు ఎన్ని సార్లు వచ్చింది కేసీఆర్ పదకొండు సార్లు ఇచ్చింది రైతు బంధు ఎవరికైనా రూపాయ రూపాయి సంవత్సరం రాలేదు ఎందుకు డైరెక్ట్ నీ బ్యాంక్ లోకి వచ్చింది మా అమ్మలకు పది సంవత్సరాలు పెన్షన్ వచ్చింది ఎవరైనా నువ్వు ఎవరికైనా పోయి అప్లికేషన్ పెట్టుకుని చేజ్ తాకినావు లేదు ఎవరికైనా రూపాయి వేయాల్సి వచ్చిందా లేదు కానీ కేసీఆర్ గారు చేసిన గొప్ప పని ఎవరికి అర్థం కాలేదు కేసీఆర్ ఏం చేసిండు మధ్యలో ఒక మంచి వస్తే మళ్ళీ చాపుతారని డైరెక్ట్ నీ బ్యాంకు ఏడు మొదలు పెట్టిండు ఏది ఇచ్చినా నీ బ్యాంకు రావాలి మధ్యలో ఎవరు రావద్దు ఈ మధ్య నాకు షికాయత్ వస్తుంది మళ్ళీ ఇంద్రం బిల్లుకు ఒక రేట్ అట నా పేరు ఇంకోటి మన రేషన్ కార్డు కు ఒక రేట్ అట మీ కొడుకుని దండం పెట్టి కొడు కోరుతా ఉన్నా ఇది కండి ఎవరికి రూపాయి అవసరం లేదు అర్థమైందా అది మన హక్కు మీకు ధర్మంగా వచ్చేది మీకు రూపాయి ఎవడని అడిగితే ఎవడైనా రూపాయి అడిగినా ఈ ముచ్చట మంచి రోగాలు ఉండదు మన ఇంట్లో రోగల బండి ఉంది అందరి ఇంకా తీసేసి గ్రైండర్ పెట్టింది అందరు రోగల బండి కదా ఆ రోగల బండ తీసి మన తల మీద కొట్టి నా పేరు చెప్పు నేనే చేసిన జైలు నేను పోతా నా పేరు చెప్పుడు అర్థం అయితే మీకు మీ కొడుకులకే చెప్తున్నా దేనికి ఎవరికి రూపాయి అర్జన అవసరం లేదు బాగా ఈ మధ్య తమాషా అయిపోయింది అందరికి కేసీఆర్ ఇంతకొరకే ఆ రోజు ఏం చేసినా డైరెక్ట్ నీ బ్యాంకు వచ్చినట్టు చూసుకున్నాడు తెలుసు ఆయన ముచ్చుంటాయని చెప్పి తెలుసా అందుకొరికే ఏం చేసినా ప్రజలకు డైరెక్ట్ చేయాలి అందరూ ఏమనుకున్నారు వాటి బ్యాంక్ వస్తుంది అనుకున్నారు కాదు మీకు ఎవరి మధ్యలో రావాలని సాంకులేషన్ సో ఇప్పుడు కూడా అదే చెప్తాం మీ అందరికి దయచేసి మీకు బిల్లులు వస్తాయి సరే దానికి ఒక పద్ధతి ఉంది కాబట్టి పద్ధతి ప్రకారం కట్టుకోరు అంతే ఎవరు ఆపదికి లేదు స్లాబ్ వేసినప్పుడు సారీ కింద కింద బేస్మెంట్ కట్టినప్పుడు ఒక లక్ష ఆ అందరికీ బిల్లులు వస్తాయి ఎవరికి ఏం కష్టం ఉన్నా మీకు నా ఇల్లు అడ్రస్ తెలుసు కదా బస్ స్టాండ్ ముందంటే బస్సు దిగితే నా ఇల్లు ఉంటది నా ఫోన్ నెంబర్ ఉంటుంది ఎవరంటే మీరు నన్ను కష్టపడితే నాకు చెప్పు విలేజ్ సెక్రటరీ కానీ ఎవరైనా కానీ ఇది మన హక్కు ఇక్కడ ఉన్న అధికారులందరికీ జీతాలు వస్తున్నాయి ఆల్రెడీ అర్థమని చెప్పింది మీకు సో దయచేసి మీ అందరికీ కోరేది ఒకటే ఎవరికి కూడా రూపాయి మంచి బ్రహ్మాండ ఇల్లు కట్టుకోర్రీ ఇల్లు మంచి మీ అందరికి వస్తున్నాయి అది మన హక్కు దాన్ని మంచి సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మీ అందరికి కోరు ఏం కష్టం ఉన్నాయి ఇవాళ కన్నా కొందరు ఎంట నవ్వుతున్నాను అంటే వాళ్ళకు కూడా ఫోన్ వచ్చినట్టుంది నాకు ఐదు పదివేలు కావాలని చెప్పేసి దండం పెట్టి చెప్తున్నా ఎవరికి రూపాయి ఇచ్చేది లేదు అర్థమైనా మీ కొడుకుగా చెప్తున్నాయి ఉద్యోగం ఉద్యోగం అన్ని బంద్ చేసుకొని వచ్చిన ఎందుకు మంచి రాజకీయాలు ఉండాలి రాజకీయాలు క్లీన్ గా ఉండాలి మంచిగా ఉండాలి అని చెప్పి వచ్చిన ఇక గవే నడుస్తే అర్థమైంది ఎందుకు మీకు అందుకొకే మార్పు రావాలి ఎప్పుడో ఒకసారి మార్పు రావాలి ఎవరికి రూపాయి చేయాల్సిన అవసరం లేదు మీ దండం పెట్టి కోరుతా ఉన్నా మీ కొడుకులా కోరుతాను కాబట్టి ఏం కష్టం వచ్చా నాకు చెప్పండ్రీ నేను వస్తాను కావాలంటే గానీ మీరు మాత్రం ఎవరికి తలంచాల్సిన అవసరం లేదు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు సరేనా జై తెలంగాణ